ధర్మానికి దారి ఠాగూర్ లావణ్య భాయ్ నిజమైన కథ. Third Eye News Telugu ప్రత్యేక పరిశోధన. మహిళా హక్కులపైన ఫోకస్, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా. ప్రశ్నించే ధోరణి. ఒక మహిళ, ఒక భార్య, ఒక పోరాట యోధురాలు. ఠాగూర్ లావణ్యభాయ్ న్యాయాన్ని కోరిన సాధారణ మహిళ. ప్రమాణాలు లేని నిర్ణయాలు. ఎంఆర్ఓ కార్యాలయం ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ రద్దు చేసింది. కానీ నిజమేనా అది? ఆర్డీఓ కార్యాలయం సమాధానం చెప్పాలి. ఆమె అడిగింది, రెండో పెళ్లి చట్టబద్ధంగా జరిగిందా? ఫ్యామిలీ మెంబర్గా ఎలా గుర్తించారు? సరైన ఆధారాలున్నా సత్యం మాట్లాడడానికి ఎవ్వరూ ముందుకు రాలేదెందుకు? ఆమె బాధను అధికార యంత్రాంగం వినడం లేదు. అప్పుడు మేం విచారించాల్సి వచ్చింది. Third Eye News Telugu ప్రత్యేక పరిశోధన. మేము వెళ్ళాము, ఫైల్స్ తేల్చాము, నిజాన్ని బయట పెట్టాము. కమింగ్ సూన్, ఒక నిజమైన ధర్మయుద్ధం. ఒక మహిళకు న్యాయం చేయాల్సింది సిస్టమ్ కాదు, ప్రజాస్వామ్యం.